రానున్న ఎన్నికల్లో అరాచకాలు, దౌర్జన్యాలు, అవినీతి చేసేవారు కావాలో, ప్రజలందరికీ సంక్షేమ పథకాలు అందించి సుపరిపాలన అందించే అభివృద్ధి లక్ష్యంగా పనిచేసే వ్యక్తులు కావాలో ప్రజలు ఆలోచించుకోవాలని ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని 20వ మున్సిపల్ కార్పొరేషన్ డివిజన్ కొండాయపాలెం సచివాలయం 4 పరిధిలో పలు అభివృద్ధి నిర్మాణ పనులకు ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి ప్రజల్ని ఉద్దేశించి మాట్లాడుతూ డివిజన్ అభివృద్ధిని దృష్టిలో ఉంచుకుని 45 లక్షలతో 4 సిమెంట్ రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపన చేయడం జరిగిందన్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఏర్పడిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఇప్పటి వరకు 20వ డివిజన్లో 8.80 కోట్లతో ఇప్పటి వరకు అభివృద్ధి నిర్మాణ పనులు చేయడం జరిగిందని ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి వెల్లడించారు. ఈ కార్యక్రమంలో డివిజన్ ఇన్ఛార్జ్ తాళ్ళూరి సురేష్ బాబు, నగర మేయర్ పోట్లూరు స్రవంతి జయవర్ధన్, డీసీసీబీ మాజీ చైర్మన్ ఆనం విజయ్ కుమార్ రెడ్డి తదితరులు హాజరయ్యారు.
మాట్లాడాలి.
కింద స్థాయి నుంచి ఆలోగలిగి.
ఈరోజు మనం 47 లక్షల రూపాయలతో 4 రోడ్లకు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. గతంలో మొత్తం మన జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 20వ డివిజన్లో 8 కోట్ల 80 లక్షల రూపాయలతో అభివృద్ధి పనులు జరుగుతూ ఉన్నాయి. ఇంకా కూడా కొన్ని కొన్ని జరిగే అవకాశం ఉంది. ఇంకా కూడా ఏదన్నా ప్రత్యేక పరిస్థితుల్లో అవసరమైతే ఆ నిధులు కూడా సమకూర్చడానికి మేము రెడీగా ఉన్నామని కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో మహిళలకు అత్యున్నత స్థానం కల్పించిన ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే అది మన జగన్మోహన్ రెడ్డి గారు. స్థానిక సంస్థల ఎలక్షన్స్లో 50% రిజర్వేషన్లో ఇచ్చిన ఘనత కూడా మన ప్రభుత్వాన్ని, మన ముఖ్యమంత్రిది. ఈరోజు మన జిల్లా పరిషత్ చైర్పర్సన్ మహిళ ఆనం అరుణమ్మ గారు, మన నగర మేయర్ శ్రీమతి స్రవంతి గారు. రెండు పెద్ద పోస్టులు మన జిల్లాలో ఉంటే రెండు కూడా మహిళలకే ఇవ్వడం జరిగింది. చూసుకుంటే సగం మంది మహిళలే ఉన్నారు. ఇట్లా ప్రతి దగ్గర కూడా మహిళలకి సగభాగం ఇచ్చిన ప్రభుత్వం మన ప్రభుత్వాన్ని కూడా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, అంతేకాకుండా ఈరోజు ఏ సంక్షేమ కార్యక్రమం అయినా కూడా మహిళల ఖాతాల్లోనే వేయడం కూడా జరుగుతూ ఉంది. దీన్ని బట్టి మీరు ఒక్కసారి అర్థం చేసుకోండి, మహిళలకు మన ప్రభుత్వంలో ఎంత ప్రాధాన్యత ఉంది, ఎంత గౌరవం ఉందనేది మనం అందరం కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రత్యేకంగా మన నియోజకవర్గంలో ఓటర్లలో మహిళల శాతం ఎక్కువగా ఉంది. దగ్గర దగ్గర 7,000 మంది మహిళలు, పురుషుల కంటే ఎక్కువ మహిళలు మన నియోజకవర్గంలో ఉన్నారు. రేపు మా భవిష్యత్ అంతా కూడా మీ చేతుల్లోనే ఆధారపడి ఉందని కూడా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా మనస్ఫూర్తిగా అటు జగన్మోహన్ రెడ్డి గారిని నన్ను ఆశీర్వదించాలని కూడా కోరుకుంటూ, ఈరోజు అనేక కార్యక్రమాలు మీ చేతుల మీదుగానే జరుగుతూ ఉన్నాయి. ఈరోజు మనం ఈ వ్యవస్థలు చూసినట్లయితే సచివాలయ వ్యవస్థ గతంలో ఉండేది కాదు. ఈ సచివాలయ వ్యవస్థ వల్ల మనకి దూర ప్రాంతాలు తిరిగే పని లేకుండా మీ మీ ప్రాంతంలో మీ సచివాలయాల్లో అన్ని పనులు కూడా జరిగే పరిస్థితి ఉంది. వాలంటీర్ల వ్యవస్థ వల్ల మీ అన్ని పరిస్థితులు కూడా తెలుసుకొని ప్రభుత్వానికి నివేదించడం కానీ, కార్యక్రమాలను మీకు అందించడం కానీ, ఎవరైనా పొరపాటున తప్పిపోయి ఉంటే సంక్షేమ పథకాల్లో వాళ్ళని చేర్చడం కానీ, ఇవన్నీ కూడా వాలంటరీ వ్యవస్థ వల్ల జరుగుతూ ఉంది. కాబట్టి మీకు ఎంతో మేలు జరుగుతుందని కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో ఎక్కువగా పేద మధ్యతరగతి వాళ్ళు చదువుకునే పాఠశాలలు. గతంలో గవర్నమెంట్ స్కూల్కి పంపాలంటేనే భయం వేసే పరిస్థితి ఉండింది. ఈరోజు ఆ పాఠశాలలన్నీ కూడా చక్కగా తీర్చిదిద్ది వాళ్ళ అక్కడ ఉండే వసతులన్నీ కూడా పెంచి ఇంకా ఆ మహిళల ఖాతాల్లో అమ్మఒడి ద్వారా డబ్బులేసి పిల్లలకు కూడా మంచి డ్రెస్సులు, ట్యాబ్లు, ఇట్లా అనేక వసతులు కల్పించిన ప్రభుత్వం మన ప్రభుత్వాన్ని కూడా మీ అందరికీ తెలియజేసి, మన నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎక్కడా కూడా అశాంతి అనేది లేకుండా, రౌడీజం అనేది లేకుండా ప్రశాంత వాతావరణంలో మనం అందరం కూడా ప్రయాణించే పరిస్థితి ఉంది. కాబట్టి మీరందరూ ఒకసారి ఆలోచించాలి. అరాచకత్వం కావాలన్నా, అభివృద్ధి కావాలన్నా, సంక్షేమం కావాలన్నా, మనకి అరాచకత్వం పోవాలన్నా మన ప్రభుత్వం తిరిగి రావాలని కూడా మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా ప్రత్యేకంగా సోదరిమణులందరినీ కూడా కోరుకుంటూ.
అన్నిటికీ అతీతంగా ఈరోజు ప్రతి కుటుంబంలో అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా అందచేయాలి, ఆర్థికంగా ముందుకెళ్ళాలని ఒక ఆలోచనతో ఈరోజు ముందుకి రాష్ట్రాన్ని మొత్తం నడిపిస్తున్నటువంటి ముఖ్యమంత్రి కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి.
మిమ్మల్ని అందరినీ కూడా నేను ఒకటే అడుగుతున్నానమ్మా, గత ప్రభుత్వం ఎలా ఉంది, ఈ ప్రభుత్వం ఎలా ఉందని మేం చెప్తున్నామని కాదు, మీరే ఆలోచించుకోండి. రేషన్ ఎక్కడికి వెళ్ళి తీసుకొచ్చుకునే వాళ్ళము, పెన్షన్ ఒకటి ఇచ్చే పరిస్థితి ఉందా? లేదు. అది కూడా ఎక్కడికి వెళ్ళి వెయిట్ చేసి తీసుకునే పరిస్థితి ఉందో, ఈ రోజు మనకి పెన్షన్ ఎక్కడికి వస్తుంది, రేషన్ ఎక్కడికి వస్తుందని కూడా మిమ్మల్ని అందరినీ కూడా ఆలోచించుకోవాలని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు సంక్షేమం ఒక పక్క ముందుకెళ్తుంది, అభివృద్ధి ఒక పక్క ముందుకెళ్తుంది. రెండింటిని ఒక సమన్వయంగా ఈరోజు మన రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తున్నటువంటి ముఖ్యమంత్రి వర్యుల్ని మళ్ళీ కూడా మనం ముఖ్యమంత్రి చేసుకోవాలంటే రాబోయే ఎన్నికల్లో ఫ్యాన్ బటన్ నొక్కి ఎవరైతే ప్రతిపక్షాలు ఉన్నారో వాళ్ళకందరికీ కూడా ఫీజులు ఎగిరిపోయే విధంగా మెజారిటీని మనం ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి అందించి మళ్ళీ కూడా మనకి ఇదే అభివృద్ధి సంక్షేమంతో మనం అందరం కూడా సుఖ సంతోషాలతో జీవించే విధంగా ఉండాలంటే మనం వేసే ప్రతి అడుగు మన చేతిలో ఉండే ప్రతి ఒక్క ఓటు అని మీ అందరికి కూడా తెలియజేస్తూ రాబోయే ఎన్నికల్లో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించండి. మన రూరల్ని ఎంతో అభివృద్ధి చేసుకునే అవకాశం ఉంటుందని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ.
ఈ ప్రాంతంలో ఈ సచివాలయానికి సంబంధించి దాదాపు 47 లక్షల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేయడానికి పెద్దలు ప్రభాకర్ రెడ్డి గారు ఇక్కడికి రావడం జరిగింది. గత 4 సంవత్సరాలుగా శాసనసభ్యుడిగా ఉన్నటువంటి వ్యక్తి తన స్వలాభం చూసుకొని ఈ పార్టీ వదిలి వెళ్లిపోయిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఏ కార్యక్రమం కూడా సరైన రీతిలో జరగక ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్లు ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు రూరల్ ఇన్ఛార్జిగా ఇక్కడికి వచ్చిన తర్వాత గడప గడపకు మన ప్రభుత్వం కావచ్చు, ప్రతి వార్డులో స్థానిక నాయకులతో స్థానికులందరినీ కలిసేటటువంటి క్రమక్రమంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గం అంతా కూడా ఆయన ప్రతి వార్డు కూడా సందర్శించి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సమస్యల మీద అవగాహన తెచ్చుకొని ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు చూసుకొని కేవలం 7 మాసాల వ్యవధిలో, అంటే ఆయన ఇన్ఛార్జి తీసుకున్న తర్వాత ఎన్నికలకు ఒక్క 7 మాసాలే ఉండి ఆ 7 మాసాల వ్యవధుల్లో అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి అని అనేటటువంటి పరిస్థితి ఉంటే ఒక ఉద్యమ రూపంలో ఆ పనులు చేయండి వీలు కాదు అనేటటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని అదనపు నిధులు అడిగి ఈరోజు పట్టణ శివారు ప్రాంతాలుగా ఉన్నటువంటి కొండాయిపాలెం కావచ్చు, పడారుపల్లి, కల్లూరుపల్లి ఇటువంటి అన్ని ప్రాంతాలు కూడా ఎక్కువ నిధులు అవసరమని జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి ఈ రోజు చూడండి, ఒక్క మీ ప్రాంతంలో ఈ 20 వార్డులో 8,50,00,000 పైచీలకు డబ్బులు తీసుకొని వచ్చి అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. ప్రభాకర్ రెడ్డి గారు వచ్చిన తర్వాతనే ఈ ప్రాంతాలకంతా కూడా సరైన రీతిలో ఆ సద్వినియోగం అవుతాయి ఆ నిధులు ఇస్తే అన్నా అని ఇప్పుడు నిధులు విడుదల చేస్తే ఈ 6-7 మాసాల్లోనే దాదాపు 150 కోట్ల రూపాయలతో ఈ నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో తీసుకున్నది ఈ పెద్దలు శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని ఈ సందర్భంగా నేను మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఇతను చేసినటువంటి ఈ కార్యక్రమాలన్నీ చూసి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా రేపు 2024లో రూరల్ నియోజకవర్గానికి వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని మనకు పంపిస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వదించండి, మంచికి అవకాశం ఇవ్వండి. వివాదాలు లేనటువంటి సమాజానికి ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని చెప్పి.